నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చే మంత్ శ్రావణ మాసం. సో శ్రావణ మాసంలో అమ్మవారి పూజలు ప్లస్ ఆడపిల్లలి హడావిడితో పాటు అన్నా చెల్లెళ్ళు హడావిడి కూడా ఉంటుందండి. అదేంటంటే రక్షాబంధన్. నెక్స్ట్ వచ్చే మంత్లో రక్షాబంధన్ వస్తుందండి. ఈ స్పెషల్ ట్రే ఫర్ రక్షాబంధన్ పసుపు కుంకుమకి యూస్ చేసుకోవడానికి. అసలు రక్షాబంధన్ అనేది ఎలా వచ్చిందో చూద్దాం. రాఖీ అంటే రక్షణ అని అర్థం. ఇది హ్యాండ్మేడ్ రక్షాబంధన్ అండి. ఆ థ్రెడ్ బాల్స్ మిడిల్లో ఆ ఫొటోస్తో పెట్టి హ్యాండ్మేడ్ రక్షాబంధన్ అనేది చేయటం జరిగింది. ఇది మా ఫ్రెండే చేస్తుందండి. ఈ రక్షాబంధన్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. ఫోటో ఫ్రేమ్ లాగా ఫోటో రక్షాబంధన్. నెక్స్ట్ ఇది వచ్చేసి రుద్రాక్షలో వస్తుంది, చిన్న చిన్న బాల్స్లో. ఇది కూడా ఫొటోస్తోనే వస్తుందండి. అసలు రక్షాబంధన్ అంటే ఏంటో చూద్దాం. రాఖీ అంటే రక్ష అని అర్థం. రక్షాబంధన్లో రక్ష అంటే రక్షించడం, బంధం అంటే సూత్రం అని అర్థం. అందుకే ప్రతి ఒక్క సోదరిమణి తమ సోదరి సోదరులకు ప్రతి పనిలో విజయం సాధించాలని కోరుకుంటూ రాఖీ కడతారు. పురాణాల ప్రకారం రాఖీ పండుగ గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. అందులో ఒక కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇంద్రుని సతీమణి శచీదేవి ఇంద్రుని సతీమణి శచీదేవి తనకు సహాయం చేయాలని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి వేడుకుంటుంది. అప్పుడు ఇంద్రుణ్ణి కాపాడడానికి విష్ణు తన మణికట్టు చుట్టూ పట్టితో తయారు చేసి ఒక పవిత్రమైన దారాన్ని కట్టారు. అలా రక్షాబంధన్ వచ్చిందండి. శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి వేడుకున్నారంట ఇంద్రుడు. అందుకని మహావిష్ణువు అలా కట్టుకోవటం వల్ల పత్తితో దారంలాగా రక్షాబంధన్ అనేది వచ్చిందండి. హ్యాండ్మేడ్ రక్షాబంధన్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంటాయండి. రక్షాబంధన్ స్పెషల్ నా ఛానల్లో ఫస్ట్ టైం రక్షాబంధన్ స్పెషల్ రాఖీస్ అనేది పెట్టడం జరిగింది. ఎవరైనా సరే మా ఛానల్లో అబౌవ్ థౌజండ్ రూపీస్ పెట్టి పర్చేస్ చేస్తారో, ఆడవారికి ఇష్టమైన బ్లాక్ బీడ్స్ స్పెషల్గా శ్రావణ మాసంలో థౌజండ్ రూపీస్ పెట్టి పర్చేస్ చేస్తే స్పెషల్గా నేను పర్సనల్గా వాళ్ళ అడ్రస్కి పోస్ట్ చేయడం అనేది జరుగుతుందండి. ఇది నెక్స్ట్ వచ్చేది ఇది పక్కాగా సిల్వర్ రక్షాబంధన్ అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. చూసారా, బ్రో అని ఇచ్చారు. మన కరెక్ట్గా సెట్ అవుతుంది రక్షాబంధానికి. ఇది కలశానికి పక్కన సైడ్ పికాక్ నెమలి పింఛం లాగా వచ్చి సిల్వర్ బేస్తో వచ్చిందండి రక్షాబంధన్. ఏ ఈ సిల్వర్ ఐటమ్స్ కనుక మీరు పర్చేస్ చేయాలంటే మినిమం నాకు ట్వంటీ డేస్ ముందు ఆర్డర్ ఇస్తేనే అది జరిగిద్దండి. హ్యాండ్ మేడ్దైనా సరే, ఎందుకంటే హ్యాండ్ మేడ్ది అంటే ఫొటోస్, ఎస్పెషల్లీ మీరు ఫొటోస్ పెట్టాలి కదా, నేను దానికి తగ్గట్టు సెట్ చేసి ప్రిపేర్ చేసి పంపించాలంటే మినిమం ఫిఫ్టీ డేస్ ఆ ట్వంటీ డేస్ పడుతుంది. అందుకని ఆషాఢ మాసంలోనే నేను రక్షాబంధన్ ఆఫర్స్ అనేది పెట్టి పోస్ట్ చేయడం జరిగింది. చూసారా, ఇది క్వాలిటీ అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి. నెమలి పింఛంతో నెమలి ఇలా నెమలి మొత్తం విప్పి సూపర్గా ఉంటుందండి. సిల్వర్ బేస్ ఇది నార్మల్ రక్షాబంధన్ అయింది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నార్మల్ది అయితే వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వచ్చేస్తుంది పక్కాగా. హ్యాండ్ మేడ్ది కానీ సిల్వర్ కానీ నాకు ఫిఫ్టీన్ డేస్ బ్యాకే ముందు చెప్పాలండి. Please like, share and subscribe this channel. Thank you. Bye bye.